అందరికీ నమస్కారం. ఏంటమ్మా ఎప్పుడు ఏదో ఒక ఆలోచనేనా? ఇంకా దేనికి ఆలోచన? అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా, ఇంకా ఏమిటి అని చిన్న కూతురు జ్యోతి మాటలకు చిరునవ్వే సమాధానంగా చూసింది వనజ. అక్కడే ఉన్న పెద్ద కూతురు స్వాతి, అమ్మ అంతే, నోరు విప్పదు జ్యోతి, నేను నాన్న అడిగి అడిగి విసిగిపోయాము, నాకేం ఆలోచన అంటుంది. మరి డాక్టరేమో ఆమె మనసులో బెంగ తప్ప ఏ అనారోగ్యం లేదంటారు. పోనీ అక్కకు నాకు చెప్పకపోతే నాన్నకు చెప్పొచ్చు కదా, ఏం నాన్న మీతో ఏమైనా చెప్పిందా? జ్యోతి తండ్రి రఘురామ్ని అడిగింది. లేదమ్మా, నేను అడిగినా ఏమీ చెప్పడం లేదు, నాకేం కాలేదు, అనవసరంగా గాబరా పడకండి అని అంటుంది. రఘురాం బాధగా అన్నాడు. వాళ్ళ మాటలు వింటున్న వనజ చటుక్కున లేచి వంటగదిలోకి వెళుతూ, ఎందుకు ఇప్పుడు ఏమైందని? మనిషికి అనారోగ్యం చేయదా? డాక్టర్ చెప్పిన మాటలు పట్టుకొని ఎందుకంత అదుర్దా పడతారు? నాకేం కాలేదు, ఏం కాదు దృఢంగా అంటూ టీ పెట్టే ప్రయత్నంలో పడింది. మిగిలిన ముగ్గురికి ఏం చేయాలో తోచలేదు. ఆ రాత్రి పిల్లలు ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. భోజనం తర్వాత ప్రక్కనే కూర్చొని రఘురాం వనజ చేతిని చేతిలోకి తీసుకొని అనునయంగా అడిగాడు. వనజ, చూసావుగా, పిల్లలు కూడా చాలా బాధపడుతున్నారు. నాకు తెలుసు, పెళ్ళి అయిన ఇన్నేళ్లలో ఏనాడు నువ్వు నాతో మనసులో విప్పి మాట్లాడలేదు. అది నీ తప్పు కాదు. నేను నిన్ను అంతగా తరిచి అడిగింది లేదు. నువ్వు నేను బాధ్యతలు అనే సుడిగుండంలో కొట్టుకుపోవడం తప్ప మన గురించి ఆలోచించింది లేదు. అందుకే ఏ రోజు మనసు విప్పి మాట్లాడుకోలేదేమో. ఈరోజు అడుగుతున్నాను, చెప్పు, నా వల్ల నీకేమైనా కష్టం కలుగుతోందా? నేనేం చేసి నీ బాధ తీర్చగలను? ప్లీజ్ చెప్పు. అతని గొంతులో బాధ స్పష్టంగా తెలుస్తుంది. వనజ అతని చేతిపై తన చేతిని ఉంచి, అయ్యో అదేం లేదు, మీరు నాకు చేయగలిగిన సహాయం చేశారు. మీ అండ లేకుండా ఇంతగా నేనేమి చేయలేకపోదును. మీరు పిల్లలు ఇచ్చిన సపోర్ట్తోనే ఆర్థిక బాధలు ఎన్ని ఉన్నా నెట్టుకు రాగలిగాను. పిల్లల పెంపకం, పెళ్ళిళ్ళు నెరవేర్చగలిగాను. ఆమె మాటలు విన్న రఘురాం, అయితే ఎందుకు నీ ముఖంలో బాధ కనిపిస్తుంది? ఎప్పుడు ఆలోచనలో మునిగి తేలుతూ ఉంటావు అని అడిగాడు. ఏమండి, ఈ విషయం మరోసారి మాట్లాడదాం, చాలా రాత్రి అయింది, పడుకుందామా అంది వనజ. వనజ ఆ విషయాన్ని మాట్లాడేందుకు ఎందుకో సుముఖంగా లేదని గ్రహించిన రఘురాం, సరే వనజ, నీ ఇష్టం అని నిద్రకు ఉపక్రమించాడు. మరునాడు ఉదయం కాఫీ టిఫిన్లు అయ్యాక రఘురాం ఏదో పని మీద బయటకు వెళ్ళాడు. ఆ రోజు పేపర్ తిరిగేస్తుండగా ఫోన్ మోగింది. చూస్తే కజిన్ లక్ష్మి. ఫోన్ తీయగానే హడావుడిగా, వనజ ఇంట్లోనే ఉంటావుగా, ఒక గంటలో వస్తాను, రానా అంది. వనజ నవ్వుకుంటూ, వస్తాను అని మళ్ళీ రానా అని అడగడం ఎందుకే అంది. లక్ష్మి కూడా నవ్వి, సరే ఒక గంటలో వస్తాను అంది. ఇంతలో రఘురాం బయట నుండి వచ్చి, వనజ, ఈశ్వర్ ఊరు వెళ్ళాలట, వీలైతే నన్ను రమ్మంటున్నాడు, ఏమంటావు అని అడిగాడు.
వెళ్ళండి, దానికేముంది అంది. అంటే నువ్వు ఒంటరిగా ఉండాలి కదా అని అన్నాడు. అబ్బా పర్వాలేదు, ఎప్పుడూ ఉండలేదా, నాకేమైనా కొత్త, అదిగాక లక్ష్మి వస్తుంది, అది నేను ఉంటాం అంది వనజ విసుగ్గా. రఘురాం అది గమనించి మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయాడు. అది చూసిన వనజ తను లోపలికి వెళ్ళి అతనికి కావలసిన వస్తువులు సర్దింది. అతనికి దగ్గరకు వెళ్ళి, సారీ ఏమనుకోకండి, లక్ష్మి వస్తుందిగా, నేను ఒంటరిగా ఉండను, ఇందాక ఫోన్ చేసి వస్తున్నానని చెప్పింది. మీరంతా నన్ను ఏమైపోతానో అన్నట్టు అతి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే ఒక్కొక్కసారి అసహనంగా ఉంటుంది, అందుకే అలా అన్నాను. ఈశ్వర్కి ప్రోగ్రాం ఉందనే అది ఇక్కడికి వస్తున్నట్లు ఉంది, నాకేం చెప్పలేదు, వస్తారుగా తెలుస్తుంది అంది సౌమ్యంగా. రఘురామ్కి కొంచెం రిలీఫ్గా అనిపించింది. ఇద్దరు హాల్లోకి వచ్చేసరికి లక్ష్మి ఈశ్వర్ రానే వచ్చారు. వస్తూనే వనజని చుట్టేసింది లక్ష్మి. ఏమే ఎలా ఉన్నావు? నీకు బాగాలేదని తెలిసి అమ్మకి ఆరోగ్యం బాగాలేక అక్కడ చిక్కుకున్నాను. నిన్ననే వచ్చాను, ఇంకా ఆగలేక వచ్చేశాను కన్నీళ్లతో అంది లక్ష్మి. బాగానే ఉన్నాను. అత్తయ్య ఎలా ఉంది? ఇప్పుడు పర్వాలేదా? అడిగింది వనజ. బాగానే ఉంది, పర్వాలేదు. వదినకి బాగులేక నేను వెళ్ళవలసి వచ్చింది. అయినా అమ్మకి బాగులేదంటే నేను ఆగలేకపోయాను అంది లక్ష్మి విచార వదనంతో. ఇప్పుడు బాగానే ఉంది కదా అంది వనజ. ఆ బాగానే ఉంది, నన్ను వెళ్ళమని తను అంటేనే వచ్చేశాను అంది లక్ష్మి. సరే, మీ కబుర్లలో పడి మమ్మల్ని ఎలాగూ పట్టించుకోరు, మేం బయలుదేరుతాం అన్నాడు ఈశ్వర్ నవ్వుతూ. అయ్యో అన్నయ్య ఆగండి, కాఫీ అయినా తాగి వెళ్ళండి అంది వనజ. వెళ్ళనివే బాబు, మళ్ళీ ఆలస్యమైతే రాత్రి తిరిగి రాలేరు అంది లక్ష్మి. సరే అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. రావనజ, ఇప్పుడు మనం హాయిగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఇదిగో వంట పెంట అనకు, ఆకలిస్తే ఏమైనా తెప్పించుకోవచ్చు అంటూ వీధి తలుపులు వేసి పడక గదిలోకి దారి తీసింది లక్ష్మి. వనజ తనని అనుసరించింది. ఇద్దరు కుదురుగా కూర్చున్నాక ఇప్పుడు చెప్పవే వనం అని అడిగింది లక్ష్మి. ఏమిటి చెప్పాలి? ఆశ్చర్యంగా అడిగింది వనజ. అబ్బా ఏమిటా, నేను లేనప్పుడు జరిగిన వింతలు విశేషాలు అంది వెటకారంగా. చాలే ఆపు నీ వెటకారం, ఏమి తెలియనట్లు అడుగుతావేం, నీకు అన్ని తెలుసని నాకు తెలుసు అంది వనజ కినుకుగా. అవును, నీ అనారోగ్యం విషయం తెలుసు. నీ గురించి పిల్లలు అన్నయ్య ఎంత ఆందోళన చెందుతున్నారో కూడా నాకు తెలుసు. కానీ నీకే అర్థం కాదు, వాళ్ళని బాధ పెడుతున్నావు అంది లక్ష్మి కోపంగా. వనజ ఆశ్చర్యంగా, నేనా? నేనేం చేశాను? నువ్వేం చేస్తున్నావు ఆలోచించు. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న దానిలాగా నీ ఆలోచనలలో నువ్వుంటే వాళ్ళ సంగతి ఏంటి? తీరి కూర్చొని అనారోగ్యం తెచ్చుకుంటే వాళ్ళేం చేయగలరు? లక్ష్మి నిలదీసింది. లక్ష్మి, వాళ్ళ సంగతి సరే, నీకు నా విషయం తెలియదా? బాధగా అంది వనజ.
లక్ష్మి అనునయంగా వనజ చేతిని తన చేతిలోకి తీసుకొని, వనం, నాకు తెలుసు, చిన్న వయసులోనే తండ్రి చనిపోతే ఆయన బాధ్యతలు నువ్వు చేపట్టి ఎంతో కష్టపడి ఇద్దరు చెల్లెళ్ళు పెళ్లి చేశావు. వాళ్ళు తిరిగి చూడకపోయినా నువ్వు బాధపడలేదు. తల్లి బాధ్యత నీ పైన పెట్టుకున్నావు. అమ్మ బాధపడకుండా తను చూసిన సంబంధం చేసుకున్నావు. అత్తింటి సమస్యలు కూడా నీ భుజాలపైన వేసుకొని అందరినీ ఒక దరికి చేర్చావు. ఇవన్నీ ఎందుకు చేశావు అడిగింది. అదేంటి లక్ష్మి, నా పుట్టింటి బాధ్యతలు నాకు ఎలా ముఖ్యమో ఆయనకి అంతే కదా. ఆయన జీవిత భాగస్వామినైనందుకు నాకు కూడా అవి వర్తిస్తాయి కదా వనజ జవాబిచ్చింది. చాలా బాగుంది. ఎన్నో కష్ట నష్టాలను భరిస్తూ అన్ని బాధ్యతలు తీర్చుకుంటూ పిల్లలని పెంచి వారికి కూడా పెళ్ళిళ్ళు చేసి బాధ్యతలు తీర్చుకున్నారు కదా. మరి ఇప్పుడు హాయిగా జీవితాన్ని గడిపే సమయంలో ఏమిటి నీలో కలిగే ఆందోళన? ఏమైనా ఉంటే అన్నయ్యతో కానీ లేదా పిల్లలతో కానీ పంచుకోవాలి. అంతేకాని నీలో నువ్వు మదన పడటం దేనికి? లక్ష్మి ప్రశ్నించింది. వనజ తల ఇంకా కిందికి దించుకుంది. లక్ష్మి బలవంతంగా తల ఎత్తింది. ఆమె కళ్ళల్లో నీళ్లు. అది చూసిన లక్ష్మి కంగారుగా, ఏమైందే వనం, ఏమిటి నీ బాధ? కనీసం నాతో కూడా చెప్పవా అడిగింది. నీవు తప్ప నాకెవరున్నారు లక్ష్మి? నీతో తప్ప నా మనసు విప్పి ఎవరితో చెప్పగలను? నీకు తెలియదా అంది వనజ రుద్ధకంఠంతో. అయితే చెప్పు మరి, దేని గురించి నీ ఆందోళన? లక్ష్మి ఆత్రంగా అడిగింది. లక్ష్మి, అమ్మ, చెల్లెళ్ళు, నాన్న ఇచ్చిన బాధ్యత అది సక్రమంగానే పూర్తి చేశాను. అత్తింటి వారు వెళ్ళి తెచ్చిన బాధ్యత అది కూడా ఆయన సహకారంతో నిర్వర్తించాను. పిల్లల మా సమిష్టి బాధ్యత అది కూడా ఇద్దరం కొలిక్కి తెచ్చాం. వనజ చెప్పింది విన్న లక్ష్మి, మరి ఇంకేంటి అంది కుతూహలంగా. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది అంది వనజ విచారంగా. ఆశ్చర్యంగా చూసింది లక్ష్మి. వనజ కొనసాగించింది. లక్ష్మి, నీకు తెలుసు, మావి చిన్న ప్రైవేట్ ఉద్యోగాలు. ఇద్దరం ప్రస్తుతం ఉద్యోగం చేయలేం. దాచుకున్న ఆస్తి లేదు. పిల్లల మీద ఆధారం నేను ఏనాడు నా భర్త మీద కూడా ఆధారపడలేదు. కానీ ఈరోజు ఆడపిల్లల మీద, అల్లుళ్ళ మీద ఆధారపడవలసి వస్తుంది. అదే నా బాధకు కారణం. ఆడదానినైనా నేను ఇలా భావిస్తున్నానని తెలిస్తే ఆయన ఎంత బాధపడతారు. ఆయన్ని ఆ బాధకి గురి చేయడం ఇష్టం లేక ఆయనకి చెప్పలేకపోతున్నాను. పిల్లలు నా మాటలకి బాధపడతారని, వాళ్ళని వేరు చేస్తున్నానంటారని వారితో పంచుకోలేకపోతున్నాను. ఇప్పుడు చెప్పు, నా ఆందోళన అర్థం లేనిదా? వనజ మాటలను అత్యంత ఆశ్చర్యంతో విన్న లక్ష్మి కొంచెంసేపు మౌనం వహించింది. తర్వాత సరే ఆలోచిద్దాం అంటూ టైం చూసి, అమ్మో 2 గంటలైంది, నా వల్ల కాదు, ఆకలేస్తుంది, పద బయటికి పోయి తిందాం అంటూ వనజని లేవదీసింది. ఇద్దరు బయటికి వెళ్ళి హోటల్లో తిని వచ్చారు. అప్పటికే అలసినట్లున్న వనజ తన మనసులో భారం తగ్గినట్లయి ప్రశాంతంగా నిద్రపోయింది. కానీ లక్ష్మికి నిద్ర కరువైంది. అలా ఆలోచిస్తూ చాలాసేపటికి ఆలోచన కొలిక్కిరాగా నిద్రపోయింది. లక్ష్మి లే, 5 అయింది, టీ చేశాను రా తాగుదాం అని లేపడంతో లేచి ముఖం కడుక్కొని వచ్చింది. చాలా తేలికగా అనిపించింది. వేడివేడి టీ ఉత్సాహం నింపింది.
అయితే నీ బాధ కూతుళ్ళు అల్లుళ్ళ మీద ఆధారపడవలసి వచ్చింది అని కదా అడిగింది లక్ష్మి. వనజ జవాబివ్వలేదు. సరే, నీ బాధ సహజం అనుకుందాం. మరి మీ నాన్నకి నువ్వు కూతురివి కాదా? నువ్వు బాధ్యత అని అన్నీ నిర్వహించానంటావు. మరి నీ కూతుళ్ళు అలా అనుకోకూడదా? నిజంగా వాళ్ళకి కష్టం కలిగించకూడదు అనుకుంటే వాళ్ళకి నీకు వీలైనంత సహాయం చెయ్యి. ఈ విధంగా ఆరోగ్యం పాడు చేసుకుంటే నిజంగా వాళ్ళు నీ బాధ పెట్టిన దానివవుతావు. ఆలోచించుకో, ఇదే నేను చెప్పగలిగింది అని మౌనం వహించింది లక్ష్మి. చాలాసేపు మౌనంగా ఉండిపోయిన వనజ తలెత్తి కన్నీళ్లతో, నా కళ్ళు తెరిపించావు లక్ష్మి, నా తప్పు నాకు తెలిసి వచ్చింది. ఇంకా నా పిచ్చి ఆలోచనలతో ఎవరిని బాధ పెట్టను. Thanks Lakshmi అంది మనస్ఫూర్తిగా. లక్ష్మి మనసులో, అమ్మయ్య, దీన్ని దారికి తేగలిగాను. అన్నయ్యకి పిల్లలకి ఈ శుభవార్త చెప్పాలి, వాళ్ళు చాలా సంతోషిస్తారు అనుకొని తను బదులుగా నవ్వుతూ వనజ భుజం తట్టింది. ఈ కథ మీకు నచ్చితే ఈ కథ పైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే కథ నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.